తన కంఠస్వరం ఆయుధంగా ఎంతో మృదువుగా అచ్చ తెలుగు భాషలో పలు ప్రాంతాల్లో జరిగే కార్యక్రమాలను తన స్వరగళంలో అందరినీ ఆకట్టుకుంటూ ఒక యాంకర్గా అందరి అభిమానం సంపాదించిన గుడివాడ శ్రీనివాసరాజు కళాశాల ఎంతో అభినందనీయమని సంఘ సేవకుడు అల్లు శ్రీనివాస్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో శ్రీ శ్రీ మావుళ్ళ మామవారి అరవై వార్షిక మహోత్సవాల సందర్భంగా గత నెల రోజులకు పైగా మావుళ్ళ మామవారి సన్నిధిలో జరిగిన కార్యక్రమాల్లో వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ అందరి మన్ననలు అందుకున్నారు. ఈ సందర్భంగా అల్లు శ్రీనివాస్ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఏడు దేవాలయాల్లో జరిగే ఉత్సవాలు, జాతరలు, వార్షిక మహోత్సవాల్లో జరిగే కార్యక్రమాల్లో తన వాక్చాతుర్యంతో భక్తులను, ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తున్న గుడివాడ శ్రీనివాసరాజు కళాసేవలు అభినందనీయమని అన్నారు.
కూరగాయ పండ్ల వర్తక సంఘం ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి మన భీమవరం వాస్తవులైనటువంటి నందూరి నరసింహారావు గారు అండ్ పార్టీ వారిచ్చి కూచిపూడి జానపద విషయంలో అద్భుతంగా అపురూపంగా జరుగుతున్న సందర్భంగా ఇంత గొప్పగా నృత్యం చేస్తున్న ఆ చిన్నారులకు గట్టిగా ఒకసారి క్లాస్ కొట్టాలని కోరుచున్నటువంటి గురువు గారైనటువంటి శ్రీ శ్రీ ఎండూరి నరసింహారావు గారికి కూడా గట్టిగా క్లాస్ కొట్టాలని కోరుచున్నాం. మా నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో.